CM Revanth Reddy Warangal tour comments ఆ జిల్లా రాజకీయాల్లో కాకరేపుతున్నాయి. వరంగల్ పాలిటిక్స్ 24 అంతస్తుల ప్రభుత్వ ఆసుపత్రిపై ఫోకస్ అయ్యాయి. ఇంతకీ వరంగల్ పర్యటనలో సీఎం రేవంత్ ఏమన్నారు? సీఎం కామెంట్స్ కి వరంగల్ ఆసుపత్రికి ఉన్న లింక్ ఏంటి?
వరంగల్ ప్రభుత్వ మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణ వ్యవహారం ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్ గా మారింది. అయితే సీఎం రేవంత్ రెడ్డి వరంగల్లో పర్యటించడం, అక్కడ కొన్ని కమెంట్స్ చేయడమే అందుకు కారణం. వరంగల్లో విస్తృతంగా పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ క్రమంలో 24 అంతస్తుల మల్టీ సూపర్ స్పెషాలిటీ ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణ పనులు ఆయన పరిశీలించారు. అధికారులను పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. గత ప్రభుత్వ అంచనాలు, నిధులు మంజూరు, ఆ తర్వాత వ్యయం పెంపుదలకు సంబంధించి డీటెయిల్స్ సీఎం రేవంత్ రెడ్డి అడిగి తెలుసుకున్నారు. దాంతో నిర్మాణ వ్యయం పెంపుపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. 1100 కోట్ల అంచనా వ్యయాన్ని 1726 కోట్లకు ఎలా పెంచారని ఆయన ప్రశ్నించారు. కేవలం మౌఖిక ఆదేశాలతో 626 కోట్ల వ్యయం ఎలా పెంచుతారని సీరియస్ అయ్యారు. ఆ వెంటనే ఆసుపత్రి నిర్మాణ వ్యయంపై ఫోరెన్సిక్ ఆడిట్ కు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించడం కాకరేపింది. సీఎం రేవంత్ రెడ్డి కామెంట్స్ పై వరంగల్ బీఆర్ఎస్ నేతలు ఫైర్ అయ్యారు. మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణ కాంట్రాక్టర్కు బెదిరించడానికే ఆయన వరంగల్ వచ్చినట్టు ఉన్నారని మండిపడ్డారు. సీఎం రేవంత్ కు కార్పొరేట్ ఆసుపత్రులపై ఉన్న ప్రేమ పేదల ప్రభుత్వ ఆసుపత్రులపై లేకుండా పోయిందని విమర్శించారు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్.
కేవలం మొక్కుబడిగా 4-5 నిమిషాలు అక్కడ పనిచేస్తున్నాడు కాంట్రాక్టర్లను బెదిరించడమో, లేక గత ప్రభుత్వాలు ఏ పని చేసినా కూడా వంకలు పెట్టడమో, అనేక ఆరోపణలు చేస్తూ కేవలం 3-4 నిమిషాలు గడిపింది. మీ హడావుడి చూస్తుంటే పేదల కోసం నిర్మాణం చేపట్టిన ఆసుపత్రి పైన ప్రేమ లేదు, కానీ కార్పొరేట్ ఆసుపత్రి ప్రారంభోత్సవానికి వచ్చినాం, దానికే మీరు టైం కేటాయించిండ్రు అన్నది ప్రజల్లో అర్థమైంది.
ఇదిలా ఉంటే గత ప్రభుత్వ హయాంలో వరంగల్లో 24 అంతస్తుల్లో మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కు శ్రీకారం చుట్టారు. 2021 జూన్ 21న అప్పటి సీఎం కేసీఆర్ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేయగా ప్రస్తుతం పనులు ముగింపు దశకు చేరుకున్నాయి. ఈ ఏడాది ఆఖరు వరకు పనులు పూర్తి చేసి ప్రభుత్వానికి అప్పగించాల్సి ఉంది. ఈ క్రమంలోనే సీఎం రేవంత్ రెడ్డి పర్యటనలో నిర్మాణ వ్యయం పెంపుపై కామెంట్స్ చేయడం చర్చనీయాంశంగా మారింది. మొత్తంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతల ఫైట్తో వరంగల్ జిల్లా రాజకీయం మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి చుట్టూ తిరుగుతుండడం ఆసక్తికరంగా మారింది.